భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఈ ప్రాంతమంతా కాపలా కట్టుదిట్టముగా ఉన్నది. విభీషణుని దృష్టిలో పడ్డామంటే గుట్టు రట్టవుతుంది.
మీ గుట్టు బయటపడింది శూకసారంలారా. మాయతో వానర సైనికుల వలె రూపుధరించిన ఈ విభీషణుడి దృష్టి నుంచి తప్పించుకోలేరు. ఇక మీ దాగుడు మూతల ఆటలు కట్టిపెట్టండి, నిజ రూపాలు ధరించండి. పట్టుకోండి వీళ్ళని.
ఎవరు వీరిరువురు?
శూకుడు సారండు లంకేశుడైన రావణుని విశేష గుప్తచరులు.
ఈ ఇరువురు లంకావాసులను బంధవిముక్తులను చెయ్యండి.
గుప్తచరుని వదిలేస్తే రణంలో పరాజయానికి కారణం కావచ్చు అగ్రజ.
లక్ష్మణ, జయాపజయాలు గూఢచారుల జీవన్మరణాలపై ఆధారపడి ఉంటే ఈ శౌర్య పరాక్రమము, యుద్ధ కౌశలము వ్యర్థం.
తమ వంటి ఉదార శత్రువును నేనింతవరకు చూడలేదు.
అందులకే నేను ఏ ప్రాణికి శత్రువును కాను. మీరు అన్ని రహస్యములు తెలుసుకుని ఉంటే లంకకు వెళ్ళి ప్రసన్నతాపూర్వకంగా మీ రాజుకు మా బలాబలాల గురించి పూర్తిగా వివరించండి. కేవలము సైన్య గణనతోనూ సేనాపతుల బలాబలాలను కనిపెట్టడంతోనూ యుద్ధ నిర్ణయం గాని అందులో విజయం గాని ప్రాప్తించవు. ధర్మము, నీతి, సత్యాలే యథార్థ శక్తులవుతాయి. విజయం సర్వదా సత్యానికే లభిస్తుంది. ఎంతటి శక్తివంతుడైనను దుర్మార్గుడు అమరుడవుతాడు.
ఆజ్ఞదయానిధాన అయోధ్యానాథ, మాకిక సెలవిప్పించండి.
వెళ్ళండి. వెళ్ళి లంకేశ్వరునకు మా శక్తిని, యావత్ సైన్య వివరములను తెలుపండి. మరొక్క సంగతి గుర్తు చెయ్యండి. ఏ బలం మీద నమ్మకంతో నా సీతను అపహరించినాడో అదే బలాన్ని ఇప్పుడు తన సమస్త సైనిక శక్తితో రణభూమిలో చూపమనండి. దానితో పాటు రావణునకు తపస్వి రాముని యుద్ధ సందేశాన్ని కూడా వినిపించండి. రాముడు కేవలం తన పత్ని కోసం సమరం చేయడం లేదు. అనంత విశ్వములోని స్త్రీల గౌరవ మర్యాదలను రక్షించాలనే ఆదర్శాన్ని స్థాపించడం కోసం ఒక ధర్మ యుద్ధాన్ని సాగిస్తున్నాడు. దీని వలన భవిష్యత్తులో ఇటువంటి హేయమైన చర్యను, ఇటువంటి దుర్మార్గాన్ని ఏ శక్తివంతుడైన రాజు చెయ్యలేడు.
సిగ్గులేదు మీకు?
పిరికి పందుల వలె చెప్పుచున్నారు. విభీషణుడు మమ్మల్ని వధించాలనుకున్నాడు, కానీ కృపాసింధు రఘునాథుడు మమ్మల్ని కాపాడాడు అని. మీరు చతురులైన గూఢచారులమని వారి రహస్యములు తెలుసుకున్నట్టుకు వెళ్ళినారు. ఏమీయూ చేయలేక తిరిగి వచ్చినారు. మీరు అచటనే ప్రాణత్యాగము చేసిన మేలుగా ఉండేది. మీ చర్య నిందనీయం.
మమ్మల్ని పిరికివాళ్ళమనకండి మహారాజా. శత్రువుల గూఢచారులను ఇంతవరకు ఎవ్వరూ సజీవంగా తిరిగి పంపించలేదు. దీనికి ఆ కృపాసింధు, క్షమామూర్తి శ్రీరాముని ఉదారతే కారణం.
శ్రీ అని సంబోధించకు. సుఖ నీకు తెలియను కదా, శత్రువుల ప్రశంసలు వినే అలవాటు మాకు లేదు అని. నీవు శత్రువుని ప్రశంసించు తీరును చూచినచో మాకు నీ విశ్వసనీయతపై సందేహము కలుగుచున్నది. నీవు కూడా ఆ విభీషణుని వలె రాజద్రోహివి కాదలుచుకొనటలేదు కదా?
క్షమించండి మహాబల, క్షమించండి దిగ్విజయ. మా పైన అలాంటి నింద వేయకండి. మా రాజభక్తిని శంకించకండి. మాకు ఈ లంకానగరము ముందు అలకాపురైనను తుచ్చమే. తమరు ఆజ్ఞాపిస్తే తక్షణం మా శిరస్సులు ఖండించుకుంటాం. మహారాజా, మేము విన్నవి, మేము చూసినవి తమకు మనవి చేయడం మా ధర్మం.
మంచిది, క్షమించినాము. నీవు తెలుసుకున్న శత్రు రహస్యముల గురించి చెప్పుము. ఆ వానర సైన్య సమూహము శక్తి ఏ పాటిదో అది చెప్పుము. మాయాయుద్ధము చేయుటలో మనకంటే సమర్థవంతులైన యోధులు ఎవరెవరున్నారో వారి వివరములు చెప్పుము.
ఏమని చెప్పను? ఎవరి గురించి వివరించను? అక్కడ అతి సాధారణమైన వానర సైనికుడిలోనూ సేనా నాయకుడిలోనూ అద్భుతమైన సాహసమున్నది. మహారాజా, హనుమంతుడి శక్తిని తమరు చూచియే ఉన్నారు. అక్కడ సాధారణ సైనికులలో కూడా అటువంటి శక్తిని చూచి మేము ఆశ్చర్యపోయాం.
ప్రలాపములు కట్టిపెట్టుము. త్రికూట శిఖరము నుండి మేమే స్వయముగా చూచెదము. నీవు వారి వివరములు మాత్రము చెప్పుము.
అవశ్యం లంకేశ్వర, అప్పుడే తమరు శత్రువుల బలం గురించి, సైన్యం గురించి ఒక అభిప్రాయానికి రాగలుగుతారు.
రమ్ము.
చూడండి ప్రభు, అదే లంకానగరము.
విశ్వకర్మ నిర్మితమై కుబేరునిచే అలంకరింపబడిన స్వర్ణమయ లంకాపురి ఆ అలకాపురినే తలపించుచున్నది.